హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను కోసం ఇంటికి ఆఫీసర్స్ వస్తారు. రావటంతో ఇంట్లో అందరూ కూడా ఒక చోటికి వచ్చేస్తారు. రాగానే ఎవరు మీరు అని అడిగితే ఇక అప్పుడు రఘురామ్ అందరూ కూడా ఉంటే వాళ్ళు మేము ఎంక్వైరీ కోసం వచ్చాము ఆఫీస్ నుంచి అని అంటే, ఎంక్వైరీయా దేనికోసం అని అంటే, వీసాకి అప్లై చేశారు కదా దానికి మేము ఎంక్వైరీ చేయడానికి వచ్చాం పాస్పోర్ట్ కోసం అని అంటూ చెప్తే, ఎవరు చేశారు అంటే శ్రీను నేనే చేశాను మావయ్య అని అడిగితే, నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి అమెరికా వెళ్ళిపోదాము అనుకుంటున్నావా శ్రీను, మేము లేకుండా ఎలా ఉంటావు, నువ్వు లేకుండా మేము ఎలా ఉంటాం అని అంటూ రఘురామ్ అడిగితే, అది కాదు మావయ్య, వెళ్ళాలని కాదు, కాకపోతే వీసా ఉండి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళాలి కదా, అన్నీ పాస్పోర్ట్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే రేపు ఉద్యోగం వచ్చి ఒకవేళ వెళ్ళాల్సి వస్తే వెళ్ళటానికి రెడీగా ఉండాలి కదా మావయ్య, అందుకే అలా చేశాను మావయ్య అంతే అని అంటూ చెప్తాడు. రేపు ఉద్యోగం వచ్చినా సడన్గా వెళ్ళాల్సి వచ్చినా ఉంటుంది కదా అని చేశాను అని అంటే రఘురామ్ ఆలోచిస్తూ సరేనంటాడు. ఇక అప్పుడు శ్రీను సంతకం చేస్తాడు ఎంక్వైరీ కోసం. ఆ తర్వాత ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది, చారు కోపంగా ఉంటుంది. ఆ తర్వాత పద్మ, చారు అందరూ కూడా ఇంకా చారు వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ శ్రీను అమెరికా వెళ్లకుండా ఆపాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, అల్లుడు అమెరికా వెళ్లకుండా ఆపాలి అంటే ఒకే ఒక దారి అని అంటే ఏం చేయాలి అని అంటూ పద్మ, చారు ఆతృతగా చూస్తూ ఉంటారు. అయితే అల్లుడి మీద కేసు పెట్టాలి, ఫస్ట్ అమెరికా వెళ్లకుండా ఇప్పుడు అప్లై చేశాడు కాబట్టి వీసా క్యాన్సిల్ అయ్యేలా చేయాలి అని అంటే, అదెలా క్యాన్సిల్ అవుతుంది అంటే కేసు పెడితే క్యాన్సిల్ అవుతుంది అంటే కేసా అని అంటూ పద్మ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును కేసు పెట్టాలి, మరి మనకి ఇంకొక దారి లేదు, అమెరికా వెళ్ళకూడదు అంటే కేసు ఉంటే వెళ్ళే ఛాన్స్ ఉండదు, అందుకని అల్లుడి మీద కేసు పెట్టాలి అని అంటే ఏం కేసు అని అంటే ఇంకేం కేసు, రేప్ కేసు అని అంటాడు. ఆ మాట వినేసరికి చారు, పద్మ అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు అంతలా షాక్ అవుతున్నారు, మరి మనకి ఇంకొక దారి లేదు, కేసు పెడితేనే రేప్ కేసు అయితేనే సరిపోతుంది, అంతా అయితేనే వెళ్లకుండా ఉంటాడు అని చెప్పగానే ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇక అంతా షాకింగ్లో ఉంటారు. ఇక శ్రీను మీద రేప్ కేసు పెడతారా, అమెరికా వెళ్లకుండా ఆపుతారా, లేకపోతే శ్రీనుని జైలు పాలు చేస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.